క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు మార్చి నెలలో 22వ తారీఖులో ఉన్నాం. ఈ తపః కాలంలో మనం ఈనాటి సువిశేషాన్ని లూకా శుభవార్త 15వ అధ్యాయం 1వ వచనం నుంచి 3వ వచనం వరకు, 11వ వచనం నుంచి 32వ వచనం వరకు ఆలకిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సుంకరులతో పాపులతో తిరుగుతూ, వారితో విందుల్లో పాల్గొంటూ, వారికి దేవుని గూర్చి ప్రబోధిస్తూ, వారిని దేవుని మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. నిజానికి యేసుక్రీస్తుని తమ జీవితంలో స్వీకరించిన వారు సుంకరులు, పాపులే. సమాజంలో చిన్నచూపు చూడబడిన వారు మాత్రం క్రీస్తు వైపు ఆకర్షించబడ్డారు. క్రీస్తుని ప్రేమ, కారుణ్యం వారిని ఆకట్టింది. వినయంతో, తగ్గింపుతనముతో దేవుని చిత్తానికి లోబడి దేవుని చేత పంపబడిన తన కుమారుడును మనందరి రక్షకుడును అయిన యేసుక్రీస్తును ఈ సుంకరులు, పాపులు తమ జీవితంలోనికి స్వీకరించారు. ఆయన సందేశాన్ని స్వీకరించారు. యేసుక్రీస్తు వారితో ఆనందంగా విందుల్లో పాల్గొంటూ, ఇదిగో పరలోక రాజ్యం ఎంతటి ఆనందంతో ఉంటుందో, హృదయ పరివర్తన చెంది పరలోక రాజ్యానికి చెందిన వారిగా జీవిస్తే ఆ జీవితం ఎంత తృప్తిని, ఆనందాన్ని, ఎంత గౌరవాన్ని తీసుకుని వస్తుందో వారికి ఈ విందుల ద్వారా వెల్లడి చేస్తూ ఉన్నాడు. అయితే ఈ విషయాన్ని చూసిన పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, సమాజంలో ఉన్నతమైన స్థితిలో ఉన్నాము, ధర్మశాస్త్రాన్ని పాటించేది మేమే, దేవునికి ప్రియమైన వారి మేమేనని గర్వపడుతూ ఉన్నటువంటి వారి స్వనీతిని నమ్ముకున్నటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు ప్రభువుని తప్పుపట్టారు. వారన్నారు, ఇదిగో ఇతడు పాపులతో తిరుగుతూ పాపి అయిపోయాడు అంటూ ప్రభువుని నిందించారు. ఈ సందర్భంలో యేసుక్రీస్తు 3 ఉపమానాలను చెప్పాడు. వాటిలో మనం ఈనాడు తప్పిపోయిన కుమారుడి ఉపమానాన్ని ఆలకిస్తూ ఉన్నాం. ఒక సంపన్నునికి ఇద్దరు కుమారులున్నారు. వారిలో చిన్నవాడు, తండ్రి, నా ఆస్తిలో నాకు రావలసిన భాగాన్ని నాకు అప్పజెప్పమని తండ్రిపై ఒత్తిడి తెచ్చాడు. తండ్రి చిన్నవాడి యొక్క స్వేచ్ఛను అడ్డగించకుండా వాడు కోరినట్లుగానే వాడికి రావలసిన ఆస్తిని పంచి ఇచ్చాడు. యూదుల సాంప్రదాయం ప్రకారం తండ్రి బ్రతుకుండగానే ఆస్తిని పంచి ఇవ్వరు. ఆ విధంగా తాను బ్రతుకుండగానే తన బిడ్డలకు ఆస్తి పంచి ఇవ్వడం అంటే తన బిడ్డలు తనని గౌరవించలేదని, నీవు ఉన్నా చనిపోయినా మాకు తేడా లేదని, మాకు నీవు ముఖ్యం కాదని అన్నట్లుగా దాని అర్థం.
అది తండ్రిని ఎంతో అవమానించే కార్యం. ఒక ప్రక్క తాను అవమానపడుతూనే తన చిన్న కుమారుని యొక్క స్వేచ్ఛను అడ్డగించకుండా చిన్న కుమారుడు కోరుకున్నట్లుగానే ఆస్తిలో తనకు రావలసినటువంటి వాటాను పంచి ఆ చిన్న కుమారుడికి తండ్రి ఇచ్చివేశాడు. ఇక్కడ చిన్న కుమారుని స్వేచ్ఛను గౌరవించి కోరుకున్నట్లుగానే ఆస్తిని పంచి ఇచ్చిన ఈ సంపన్నుడు ఆ తండ్రి దేవుడే. ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారన్నాం కదా. ఈ చిన్న కుమారుడు సమాజంలో చిన్న చూపు చూడబడినటువంటి సుంకరులు పాపుల వర్గానికి చెందినవాడు. ఈ చిన్న కుమారుడు పాపాత్ముడిగా చెప్పబడినటువంటి, ధర్మశాస్త్రాన్ని పాటించనటువంటి, సమాజంలో చిన్నచూపు చూడబడినటువంటి సుంకరులకు పాపులకు సాదృశ్యంగా ఉన్నాడు. ఇక పెద్ద కుమారుడు తండ్రిని అంటిపెట్టుకుని ఉన్నాడు. తండ్రి కోరినట్టుగా జీవిస్తున్నాడు. అతనికి తండ్రే ముఖ్యమన్నట్లుగా తండ్రి ఆస్తి విషయాలన్నీ కూడా చూసుకుంటూ ఆ పొలం పనులన్నీ చక్కబెట్టుకుంటూ తండ్రిని అంటిపెట్టుకొని ఉన్నాడు. ఈ పెద్ద కుమారుడు మేము నీతిమంతులము, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నా కాబట్టి మేము ఆ ధర్మశాస్త్రం పాటించడం వల్ల రక్షించబడతామని, మా అంతటి వారు లేరని, మేమే సమాజంలో గొప్పవారిమని, నీతిమంతులమని, మా నీతే మమ్మల్ని రక్షిస్తుందని గర్వపడిన పరిసయ్యులకు, ధర్మశాస్త్ర బోధకులకు, మత పెద్దలకు సాదృశ్యంగా ఉన్నారు. కాబట్టి చిన్న కుమారుడేమో సుంకరులకు పాపులకు సాదృశ్యంగా ఉంటే, పెద్ద కుమారుడు తండ్రిని అంటిపెట్టుకుని ఉన్నవాడు పరిసయ్యులకి, ధర్మశాస్త్ర బోధకులకు, మత పెద్దలకు సాదృశ్యంగా ఉన్నాడు. వారు సమాజంలో మేము గొప్పవాళ్ళమని భావించారు, పెద్దవాళ్ళమని భావించారు. కాబట్టి వారిని పెద్ద కుమారుడిగా పోల్చాడు ఈ ఉపమానంలో. అయితే చిన్న కుమారుడు ఆస్తిని అడిగాడు, తండ్రి పంచి ఇచ్చాడు. ఆస్తిని తీసుకున్నవాడు దూరదేశాలకు వెళ్ళిపోయాడు. ప్రేమగల తండ్రి దగ్గరే ఉండి ఈ ఆస్తిని అనుభవించడం అంటే అతనికి ఇబ్బంది. తండ్రి ఇతడు చేస్తున్న తప్పులన్నీ చూస్తాడు. తండ్రి ముందు ఇతనికి స్వేచ్ఛ ఉండదు. తండ్రి ముందు తన ఇష్టం వచ్చినట్టుగా అతడు జీవించలేడు. కాబట్టి అతడు ప్రేమ కలిగిన ఈ తండ్రిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళి ఇష్టారాజ్యంగా జీవించడానికే ఇష్టపడ్డాడు. ప్రతి పాపాత్ముడు కూడా దేవుని సన్నిధిలో దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉండడానికి, దేవునికి దగ్గరగా ఉండడానికి ఇష్టపడడు. వాడు దేవునికి దూరంగా వెళితేనే వాడి ఇష్టానుసారంగా జీవించడానికి వాడికి అవకాశం దొరుకుతుందని భావించి ప్రతి పాపి కూడా దేవునికి దూరంగానే వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ చిన్నవాడు కూడా ఆ విధంగానే వెళ్ళిపోయాడు.
యూదులు ఆస్తిని పంచేటప్పుడు పెద్దవాడికి రెండంతలు ఇస్తూ చిన్నవాడికి ఒక వంతే ఇచ్చేవాళ్ళు. ఎప్పుడు ఆస్తి పంపకాలు జరిగినా కుటుంబ గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత కలిగినటువంటి పెద్ద కుమారుడికి జ్యేష్ఠపు హక్కు ఉంటుంది కాబట్టి ఆస్తి మొత్తాన్ని 3 భాగాలు చేసి పెద్ద కుమారునికి 2 భాగాలు ఇచ్చి మిగిలిన ఆ ఒక్క భాగాన్ని చిన్న కుమారుడికి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే చిన్న కుమారునికి ఈ జ్యేష్ఠ హక్కు, కుటుంబ గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత ఉండవు కాబట్టి ఈ బాధ్యత మోసే పెద్ద కుమారునికే ఎక్కువ భాగం ఇచ్చేవాళ్ళు. ఇక తనకు అందినటువంటి ఈ ఆస్తిని చేతబట్టుకొని పరాయి దేశానికి వెళ్ళి వేశ్యలతో, స్నేహితులతో, విందులతో, వినోదాలతో తన చేతికి వచ్చిన ఆస్తి మొత్తాన్ని చిన్నవాడు మంట కలిపాడు. బెల్లం ఉన్న చోటకి చీమలు వస్తాయన్నట్లు ఇతని దగ్గర ఆస్తి ఉన్నప్పుడు ఇతనికి బోలెడంతమంది స్నేహితులు ఉన్నారు. చాలామంది ఇతను చుట్టూ తిరిగారు. ఆస్తి కాస్త మంట కలిసిపోయింది. విచ్చలవిడిగా జీవించి వేశ్యలతో ఆస్తి మొత్తాన్ని నాశనం చేశాడు. ఇక అతడు ఎంత దయనీయమైన స్థితికి దిగజారాడంటే అతడు తన పొట్ట పోషించుకోవడానికి పందులు తినే పొట్టుకు ఆశపడేటటువంటి దీన స్థితికి దిగజారాడు. యూదులకి పందులు అపవిత్రమైనటువంటి జంతువులు, వాటితో ఎలాంటి సంబంధం వారు ఏర్పరచుకునేవాళ్ళు కాదు. కానీ ఈనాడు తన చేతిలో ఉన్న ఆస్తి మొత్తాన్ని మంట కలుపుకొని తండ్రికి దూరమై పాపపు జీవితం జీవించి ఎంత దయనీయమైన పరిస్థితికి చిన్నవాడు దిగజారాడంటే చివరికి అపవిత్రమైనటువంటి అశుద్ధమైనటువంటి పందులను కూడా మేపడానికి వాడు వెనకాడలేదు. వాడికి పొట్ట పోషించుకోవడమే ముఖ్యమైంది. అలాంటి స్థితిలో తన కడుపు నింపుకోవడానికి పందులు తినేటటువంటి ఆ పొట్టు కూడా తినడానికి వాడు వెనుకాడలేదు. నిజంగా చెప్పాలంటే పందుల పొట్టు పందులు తింటాయి, కానీ వీడు తినడానికి చూచాడంటే పందుల్లో పందైపోయాడా అన్నంత అపవిత్రమైనటువంటి హీన దీన స్థితికి వీడు దిగజారాడు. పందులను మేపేవాడు ఎలా ఉంటాడు? అశుద్ధంగా చిరిగిపోయిన బట్టలతోనూ వాసన వచ్చే శరీరంతోనూ శుభ్రం లేని దయనీయమైన స్థితిలో వాడుంటాడు. ఆ విధంగా తినడానికి పొట్టకు ఆ పందుల పొట్టు కూడా దొరకనటువంటి దయనీయమైన స్థితిలో వీడు కూర్చొని ఆలోచించాడు. నాకు ఈ దయనీయమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను ప్రేమగల నా తండ్రిని విడిచిపెట్టి వచ్చా. నా తండ్రి ఎంత ప్రేమ గలవాడంటే ఆయన సన్నిధిలో పనివారు కూడా ఏ లోటు లేకుండా తిని తాగి సంతోషంగా బ్రతకగలుగుతున్నారు. అలాంటి గొప్ప స్థితిలో ఉండవలసిన నేను ఈనాడు ఈ దయనీయమైన హీన దీనస్థితికి దిగజారానని వాడు గ్రహించుకొని వెంటనే లేచి తండ్రి దగ్గరకు బయలుదేరాడు.
తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా తండ్రిని సంతోషపెట్టాలో, ఏ విధంగా తండ్రిని కాకా పట్టాలో వీడు ఆలోచించి ఒక డ్రామా డైలాగ్ కూడా వీడు సిద్ధం చేసుకున్నాడు. అదేమిటంటే, తండ్రి, నేను దేవునికిని నీకును విరుద్ధంగా పాపం చేశాను, ఇక నేను నీ కుమారుణ్ణి అనిపించుకోదగను, నీ పనివారిలో ఒకరిగా నన్ను పెట్టుకోమని అడుగుతానని చెప్పి నిర్ణయించుకొని ఈనాడు ఈ చిన్నవాడు తిరిగి వస్తూ ఉన్నాడు. గమనించండి, వీడి పొట్టకూటి కోసమే తండ్రి దగ్గరకు వస్తున్నాడు. చిన్నవాడిలో గొప్పతనం ఏముంది? వాడేదో కనువిప్పు కలిగేసింది, వాడు హృదయ పరివర్తన చెందేశాడు, ఇక తండ్రి ప్రేమను గుర్తించేశాడు, తండ్రి చాలా ప్రేమ గలవాడని అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు వాడు తిరిగొచ్చాడని చెప్పడంలో వాస్తవం లేదు. వాడు పొట్ట పోషించుకోవడానికే తండ్రి దగ్గరకు వస్తున్నాడు. ఆ పొట్టకు ఏ లోటు లేకుండా చేసుకోవడానికే ఇప్పుడు ఈ డ్రామా డైలాగ్ సిద్ధం చేసుకుని తండ్రి దగ్గరకు వస్తున్నాడు. కానీ ఇక్కడ తండ్రి ప్రేమను మనం చూడాలి. ఎంత ప్రేమ లేకపోతే ఈ తండ్రి ఆ తిరిగి వచ్చే కుమారుని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వాడు అల్లంత దూరాన ఉండగానే కుమారుణ్ణి చూచి ప్రేమతో కరిగిపోయి పరుగు పరుగున వెళ్ళి కుమారుణ్ణి కౌగిలించుకున్నాడు. నిజానికి కుమారుణ్ణి ఇంత సంపన్నుడు, ఇంత ఉన్నతమైన స్థితిలో జమీందారులా బ్రతుకుతున్నటువంటి ఈ తండ్రి వెళ్ళి ఆ దుర్వాసన కొడుతూ ఉన్నటువంటి, ఇప్పటిదాకా పందులను మేసి చిరిగిపోయిన బట్టలతో కాళ్లకు కనీసం చెప్పులు లేని బానిసగా బ్రతుకుతున్నవాడు తిరిగి వచ్చినప్పుడు వెళ్ళి వాడిని కౌగలించుకోవడం ఈ తండ్రి యొక్క ప్రేమకు నిదర్శనం. అక్కడి దాకా వచ్చినవాడు లోనకు రాడా అన్నట్లుగా ఎదురు చూడలేదు. పరుగు పరుగున వెళ్ళి ఆ కుమారుణ్ణి కౌగలించుకున్నాడు. ఇక్కడ ఇతడు పరుగు పరుగున వెళ్ళినప్పుడు ఆ ఊరి జనం చూసుండాలి, ఏమొచ్చింది ఇంత కర్మ, అతనికి ఏమి లోటు ఉందని ఈనాడు పరిగెడుతున్నాడు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి ఉండాలి. సాధారణంగా ఒక వ్యక్తి యొక్క గొప్పతనం పెరిగే కొద్దీ ఆ వ్యక్తి ఏదైనా వస్తువు కోసం పరిగెడితే అంతటి అవమానం అతడు తెచ్చిపెట్టుకుంటాడు. చిన్నపిల్లలు పరిగెడితే మనం పట్టించుకోం. ఎవరైనా పెద్ద వయసు వారు పరిగెడితే ఏమంత కర్మ వచ్చింది పరిగెడుతున్నారంట. ఇంకా గొప్పవాళ్ళు పరిగెడితే అది ఇంకా గొప్ప అవమానంగా మనం పరిగణిస్తాం. తనకు జరుగుతున్న అవమానాన్ని ఆ తండ్రి పట్టించుకోలేదు. పరుగు పరుగున వెళ్ళి పాపాత్ముడును దుర్వాసన కొడుతూ బానిసగా బ్రతికినటువంటి పందులను మేపి వచ్చిన దయనీయమైన స్థితిలో ఉన్న ఆ చిన్నవాడిని కౌగలించుకున్నాడు. ఇక్కడ తండ్రి కుమారుని కౌగలించుకోవడం ద్వారా ఇదిగో కుమారుని యొక్క గౌరవాన్ని కాపాడడమే ధ్యేయంగా ఆ పరుగు తీశాడు. కుమారుణ్ణి ఊరు జనం చూచి వీడెవడని పరిశీలించి, ఆ సంపన్నుని యొక్క చిన్న కుమారుడురా వీడు, వీడు ఏ మొహంతో ఈనాడు మరలా తిరిగొచ్చాడు? తండ్రి ఆస్తి మొత్తం తీసుకెళ్లి పాడు చేసి సిగ్గు లేకుండా మరలా తిరిగొచ్చాడా అని చెప్పి ఎక్కడ తన కుమారుణ్ణి ఊరి జనం నిందిస్తారో, ఎక్కడ తన కుమారుడికి అవమానం జరుగుద్దోనని, కుమారుడికి జరిగే అవమానానికి ఇంత ప్రేమమయుడైన తండ్రి బాధపడి ఆ అవమానం జరగనివ్వకుండా ఉండడం కోసం తాను అవమానపడుతూ పరుగు పరుగున వెళ్ళి కుమారుణ్ణి కౌగిలించుకున్నాడు. కుమారుణ్ణి కౌగిలించుకోవడం ద్వారా నేను నా కుమారుడు సఖ్యపడిపోయా, ఇక మీరు నా కుమారుణ్ణి నిందించినప్పుడు నన్ను నిందించిన వాళ్ళు అవుతారు కాబట్టి మీరు నా కుమారుణ్ణి నిందించవద్దని చెప్పి కౌగిలించుకోవడం ద్వారా ఇదిగో ఈ ప్రేమగల తండ్రి వెల్లడి చేశాడు. ఇక్కడ ఈ దుడుకు చిన్నవాడు తండ్రి తనను ఒక పనివాడిగా పెట్టుకుంటాడని భావించాడు. నిజానికి వాడికి తండ్రి ప్రేమ తెలియదు. తండ్రి ఎంత కరుణామయుడో వాడికి అర్థం కాలేదు. ఇప్పుడు ఆ తండ్రి తన సేవకులతో, వీడి కాళ్లకు చెప్పులు తొడగండి, వ్రేలికి ఉంగరం తొడగండి, పట్టు వస్త్రాలు తొడగండి, మనం విందు చేసుకుందామంటూ ఆనందంగా తన సేవకులను గొప్ప విందుకు సిద్ధం చేస్తున్నాడు. కారణం ఏంటంటే, తప్పిపోయిన నా కుమారుడు తిరిగి వచ్చాడు, ఇదిగో చచ్చిపోయిన వాడు తిరిగి బ్రతికాడు అంటూ ఉన్నాడు. ఎప్పుడైతే పరలోక తండ్రి ప్రేమను మనం గుర్తించమో, ఎప్పుడైతే మనం ఆ పరలోక తండ్రికి దూరమై పాపములో మ్రగ్గుతూ ఆ దేవుణ్ణి అలక్ష్యం చేస్తామో, ఆ దేవుణ్ణి మనం పట్టించుకోమో, అప్పుడు మనం ఖచ్చితంగా చచ్చిపోయిన వారిమే. జీవమైన దేవుణ్ణి కాదనుకుని మరణాన్ని కొని తెచ్చుకున్న వారిమే. వెలుగైన దేవుణ్ణి కాదని చీకట్లో బ్రతుకుతున్నటువంటి మూర్ఖులమే. ఈనాడు వాడు తన తప్పు తెలుసుకుని తండ్రి దగ్గరకు వచ్చాడని తండ్రి మురిసిపోతూ ఉన్నాడు. అయితే గొప్ప విందు జరుగుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, పాపాత్ముడైన తన కుమారునికి గౌరవం నిలబెట్టడం కోసం తాను అవమానపడుతూ యెరూషలేము పురవీధుల్లో తండ్రి ప్రేమను ప్రదర్శిస్తూ అవమానకరమైన సిలువను మోసిన క్రీస్తు ఆ తండ్రి యొక్క స్వచ్ఛమైన గొప్ప ప్రేమను కరుణను మనకు వెల్లడి చేస్తున్నాడు. పాపాత్ములమైన మన రక్షణార్థం తాను అవమానాన్ని ఎదుర్కొంటూ యెరూషలేము పురవీధుల్లో యేసుక్రీస్తు తండ్రి ప్రేమను ప్రదర్శిస్తూ పరుగులు తీశాడు. ఇది నిజమైన ఆ పరలోక తండ్రి ప్రేమ. యేసుక్రీస్తు మనందరి రక్షకుడు, మన సోదరుడు, మన మీద చూపించిన గొప్ప కారుణ్యము, ప్రేమ. అందుకే ఈ తపఃకాలంలో యేసుక్రీస్తుని యొక్క ఆ కారుణ్యాన్ని, ఆ ప్రేమను, ఆ పరలోక తండ్రి ప్రేమను ప్రదర్శించడానికి వచ్చిన ఆ రక్షకుని ప్రేమను మనం గుర్తించాలి. ఆయన మనల్ని ఎల్లప్పుడూ స్వీకరిస్తూనే ఉన్నాడని, మనం ఎంత ఘోర పాపులమైనా ఆయన మనల్ని హక్కున చేర్చుకుంటాడని గ్రహించుకొని మన అవమానాన్ని తీసివేయడానికే శిలువ మీద మరణించాడన్న సత్యాన్ని ఈ రోజుల్లో మరింతగా గ్రహించుకొని మనం మరింతగా ఆ క్రీస్తు దగ్గరకు వెళ్ళాలి. ఆయన కారుణ్యాన్ని, ప్రేమను అర్థం చేసుకోవడానికి, ఆయన అంటి పెట్టుకొని జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి.
అసలు యేసుక్రీస్తు ఈ ఉపమానాన్ని చెప్పింది ఈ రెండవ భాగాన్ని ఉద్దేశించే. ఇక్కడ ఈ రెండవ భాగంలో పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులను ఉద్దేశించి ఈ ఉపమానాన్ని చెప్పాడు. ఇప్పుడు పెద్ద కుమారుడు పొలం నుండి తిరిగి వస్తున్నాడు. వీడు పొలం నుండి తిరిగి వస్తున్నాడంటేనే వీడెంత బాధ్యత కలిగిన వాడో, ఎంతగా తండ్రికి విధేయుడే బ్రతుకుతున్నాడో మనం గ్రహించవచ్చు. కానీ వాడు తీరా ఇంటి దరిదాపులకు వచ్చేసరికి సంగీత నృత్యముల ధ్వని వీడికి వినిపించింది. వెంటనే ఆ దారిని పోతున్న సేవకుని ఒకని పిలిచి, ఇదంతా ఏమిటి అని అడిగాడు. ఆ సంగీతం ఏమిటి, నా తండ్రి ఇంటిలో ఆ ఆనందం ఏమిటి అని చెప్పి వాడు ఆ సేవకుడిని అడిగాడు. ఆ సేవకుడు చాలా స్పష్టంగా చెప్పాడు, నీ తమ్ముడు తిరిగి వచ్చాడు. నీ తండ్రి తిరిగి వచ్చిన నీ తమ్ముడి విషయంలో ఆనందిస్తూ ఇదిగో కొవ్విన కోడిదూడను కోసి గొప్ప విందును చేస్తున్నాడు. ఇదే ఆ ఆనందము, ఇదే ఆ సంగీత నృత్యముల ధ్వనికి కారణము అని చెప్పాడు. ఇక పెద్దవాడు భీష్మించుకొని కూర్చున్నాడు. ఇక వాడికి ఆ తండ్రి ఇంటిలోనికి ప్రవేశించడానికి ఇష్టం లేదు. ఇదిగో తండ్రి మరలా ఒక చిన్న కుమారుడి కోసమే అవమానపడుతూ పరిగెత్తాడు అనుకున్నా, కానీ ఈనాడు పెద్ద కుమారుడి కోసం కూడా ఆ తండ్రి తన ఇంటిని వదిలి వీధిలోనికి వస్తున్నాడు. అతడు వీధిలో కుమారుని బ్రతిమలాడుతున్నాడు. నాయనా, వచ్చినవాడు నీ తమ్ముడే, పరాయివాడు కాదు. చచ్చిపోయినవాడు తిరిగి బ్రతికాడు, వాడు తప్పిపోయినవాడు తిరిగి దొరికాడు. కాబట్టి మనం ఆనందించడం సమంజసం. లోనకరా నాన్న, నిన్ను నన్ను ఇదిగో ఈ గ్రామస్తులు చూస్తూ ఉన్నారు, మన గురించి నవ్వుకుంటున్నారు. వాళ్ళు మన మధ్య ఈ భేదాభిప్రాయాలను చూచి మనల్ని చిన్న చూపు చూస్తున్నారు. నాకు నీకు కూడా అవమానాన్ని కొని తెస్తున్నావు బాబు, నువ్వు ఈ విధంగా ప్రవర్తించడం సమంజసం కాదు, లోపలికి రా అంటూ తండ్రి ఒక ప్రక్క అవమానపడుతూనే ఆ పెద్ద కుమారుణ్ణి లోపలికి రమ్మని బ్రతిమలాడుతూ ఉన్నాడు. కానీ ఈ పెద్ద కుమారుడు తండ్రిని అవమానిస్తున్నాడు. ఎంత దారుణంగా అవమానిస్తున్నాడంటే తండ్రిని ఇదిగో అన్నాడు. మనం మన తండ్రిని ఇదిగో అని సంబోధించడం చాలా ఘోరమైనటువంటి అవమానం. మనం తండ్రికి ఇచ్చే ఘోరమైన అవమానం ఇంతకంటే ఇంకొకటి ఉండదు. తండ్రి అని వాడు సంబోధించడం లేదు, ఇదిగో అంటూ అవమానిస్తూనే నేను ఇన్ని సంవత్సరముల నుండి నీ పనిపాట్లు చేయుచున్నాను, ఎన్నడూనూ నీవు నా స్నేహితులతో విందు జరుపుకోవడానికి ఒక్క మేకపిల్లనైనను ఇచ్చి ఎరుగవు అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. పెద్ద కుమారుడు తండ్రిని అంటిపెట్టుకొని ఎందుకున్నాడు?
వాడు కూడా తండ్రి దగ్గర నుంచి ఏదో వస్తుందనే, తండ్రి దగ్గర నుంచి వచ్చే దాని మీద ఆశతోనే ఉన్నాడు కానీ తండ్రి మీద ప్రేమతో కాదు. చిన్న కుమారుడు ఈనాడు హృదయ పరివర్తన చెంది కనువిప్పు కలిగి తిరిగొచ్చాడని అనుకుంటున్నా, కానీ వాడు కూడా ఆ తండ్రి దగ్గరకు వచ్చింది దేనికి? కడుపు నింపుకోవడానికే. ఇదిగో పెద్ద కుమారుడు తండ్రితో ఉన్నది దేనికి? ఇదిగో కడుపు నింపుకోవడానికే. వీడికి మేక పిల్లని ఇవ్వలేదని ఈనాడు తండ్రి మీద అలుగుతూ ఉన్నాడు, తండ్రిని తప్పుపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి మానవులమైన మనకి ఎవరికీ గొప్పలు చెప్పుకోవడానికి ఏమీ లేదు. ప్రేమమయుడు కరుణామయుడు దేవుడే. ఆ ప్రేమకు తగ్గట్టుగా పెద్దోడు జీవించలేదు, చిన్నోడు జీవించలేదు. ఇదిగో నేను నీతిమంతుడిని అనుకున్నవాడు జీవించలేదు. ఇదిగో నేను తండ్రిని వదిలి వెళ్ళిపోయిన పాపిని అనుకున్నవాడు తండ్రిని ప్రేమించలేదు, తండ్రి కోసం బ్రతకలేదు. ఇద్దరు తండ్రి దగ్గర నుంచి ఏదో వస్తుందనే ఆశతోనే ఒకడు తండ్రి దగ్గరికి తిరిగొచ్చినా ఇంకొకడు తండ్రిని అంటిపెట్టుకుని ఉన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనమేదో నీతిమంతులము గొప్పవాళ్ళమని మనం చెప్పుకుంటూ ఉంటాం. అసలు మన నీతి ఎంత, మన గొప్పతనం ఎంత? ఆ కారుణ్యమూర్తి ప్రేమమయుడైన దేవుణ్ణి మనము నిజంగా ఆలోచించినప్పుడు ఆయన ముందు మనకి ఏ ఘనత లేదు, ఏ గొప్పతనము లేదని గ్రహించాలి. ఈనాడు అంటూ ఉన్నాడు, నాకు ఒక్క మేక పిల్లనైనను నా స్నేహితులతో విందు జరుపుకోవడానికి ఇవ్వలేదు, కానీ ఈ నీ కుమారుడు తిరిగి వచ్చినంతనే. ఇక్కడ ఈ నీ కుమారుడు అనగానే వాడెంత వేశ్యలతో పాపము చేసి ఆస్తినంతా మంట కలిపిన దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు, వేశ్యలతో ఆస్తిని మంట కలిపిన వాడెంత దుర్మార్గుడో, వాడెంత పాపాత్ముడో, వాడిని ఎంతో ప్రేమతో నీ ఇంటిలోనికి ఆహ్వానించిన నీవు అంత దుర్మార్గుడవు, అంత పాపాత్ముడివే. నీ వంటి వాడే వాడు, వాడి వంటి వాడివే నీవు. అందుకే వాడు నీ కుమారుడు గాని నేను నీలాంటి వాడికి కుమారుడిగా ఉండడానికి సిద్ధంగా లేను అని చెప్పి తన స్వనీతిని నమ్ముకొని పెద్దవాడు తండ్రిని అవమానిస్తున్నాడు. అందుకే వాడు అంటున్నాడు, ఈ నీ కుమారుడు తిరిగి వచ్చినందున నీవు ఈ విందు చేస్తున్నావు అంటున్నాడు. ఈ నీ కుమారుడు అనగానే నేను నీ కుమారుడను కాదు, ఆ పాపాత్ముడే నీ కుమారుడు, నీవు అలాంటి వాడివి కాబట్టే వాడిని అంత ప్రేమతో ఆహ్వానించావు, వాడిని ఇంటిలోనికి తీసుకెళ్లి విందు చేస్తున్నావు. ఇలాంటి పాపాత్ములున్న ఆ ఇంటిలోనికి, ఆ స్వర్గంలోనికి అడుగు పెట్టడానికి నేను సిద్ధంగా లేను, నేను రాను, ఆ స్వర్గంలో అడుగు పెట్టను అంటూ ఇదిగో ఒక ప్రక్క తండ్రిని నిందిస్తున్నాడు, ఇంకో ప్రక్క తండ్రి ప్రేమను వాడు అవమానిస్తున్నాడు. ఈ విధంగా వాడు తండ్రిని ఎంతగానో అవమానించినప్పుడు ఇక తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు, నాయనా కుమారా, నీవు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు, నాకున్నదంతా నీదే కదా, నాది నీది అని లేదు, నాకున్నదంతా నీదే. కాబట్టి నీవు ఒక మేకపిల్లనివ్వలేదంటున్నావేమిటి? ఇదంతా నీదే కదా. అయినా నేనిచ్చే మేకపిల్ల నీకు కావలసింది నేనా? నేనే నీ ఆస్తిని. నీవు నన్ను కోరుకోవాలి, నన్ను ప్రేమించాలి, నా కోసం నాతో ఉండాలి, నన్ను నీ జీవితంలో ప్రథమ స్థానం ఇచ్చి నాకు అంటి పెట్టుకుని నువ్వు బ్రతకాలి. కానీ నీవు కూడా చిన్నవాడిలాగే నా దగ్గర వచ్చే దాని మీద మనసు పెట్టుకొని నాతో ఉంటున్నట్లు మాట్లాడుతున్నావు. కానీ నీవు సరిగా ఆలోచించడం లేదు. నిజమైన ఆస్తిని నేను కానీ నా దగ్గర నుంచి వచ్చేవి కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, సాధారణంగా మనం అనేక సార్లు దేవుని దగ్గరికి వెళ్ళి మాకు అదివు ప్రభువా, ఇదివు ప్రభువా అంటూ ఏదో కోరుకొని దేవుని దగ్గరికి వెళ్ళే వారిగా ఉంటాం. నిజంగా దేవుణ్ణి ప్రేమించి దేవుని మీద ప్రేమతో ఆయన చేసిన మేలులన్నిటికీ కృతజ్ఞతతో ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనకు కృతజ్ఞత చెప్పి ఆయనకు మన ప్రేమను ప్రదర్శించి రావడం చాలా అరుదుగా మనం చేస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రేమించాల్సిన నిజమైన ఆస్తి దేవుడే కానీ దేవుని దగ్గర నుంచి వచ్చేవి కాదు. దేవుడు మనకి తప్పకుండా ఇస్తాడు. ఆయన మనకి ఎప్పుడూ కూడా ఏ లోటు చెయ్యడు. కాబట్టి ఆయన ఇచ్చే వాటి మీద మన మనసు పెట్టకుండా మనం దేవుని మీదే పెట్టాలని, దేవుడే నిజమైన ఆస్తి అని ఈనాడు ఈ ఉపమానంలో యేసుక్రీస్తు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి పరిసయ్యులు మేము నీతిమంతులము, ఆయన వాక్యానుసారము ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ బ్రతుకుతున్నామని చెప్పినప్పటికీ ఈనాడు ఈ ఆనందకరమైనటువంటి పాపులతో కలిసి యేసుక్రీస్తు జరుపుతున్న ఈ దైవరాజ్యానికి గుర్తుగా ఉన్న ఈ విందులో అడుగు పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఈ విధంగా క్రీస్తు పాపులతో కలిసి చేస్తున్న ఈ విందులోనికి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు రావడానికి ఇష్టపడలేదు. తద్వారా వీళ్ళు నిజమైన ఆ స్వర్గపు ఆనందాన్ని, ఆ దైవరాజ్యపు తృప్తిని, ఆనందాన్ని, సంతోషాన్ని పోగొట్టుకున్నారు. ఆ దైవరాజ్యంలో చేరకుండానే మిగిలిపోయారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా దేవుని మీద ఆధారపడి ఆయన్ను ప్రేమించి ఆయనే నిజమైన ఆస్తి అని భావించి ఆయన కోసం బ్రతికే వ్యక్తులుగా ఉండాలని, స్వనీతిని నమ్ముకొని గర్వపడుతూ పరిసయ్యుల్లాగా ధర్మశాస్త్ర బోధకుల్లాగా మనం ప్రవర్తించకూడదని క్రీస్తు ఈనాడు ఆ పరిసయ్యులను, ధర్మశాస్త్ర బోధకులను, మత పెద్దలను ఉద్దేశించి ఈ ఉపమానం చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ ఉపమానంలో చిన్నవాడు పెద్దవాడు ఇద్దరూ కూడా ఒకే కోవకు చెందిన వారిగా ఉన్నారు. అయితే ఈ సుంకరులు పాపుల్లోనే గొప్పతనం ఉంది. ఎందుకంటే వారు ఆ క్రీస్తు తీసుకొచ్చిన ప్రేమ సందేశాన్ని స్వీకరించారు.
ఆయనతో కలిసి ఆ దైవరాజ్యపు ఆనందంలో, ఆ స్వర్గపు విందులో పాలు పంచుకున్నారు. వాళ్ళ జీవితాలను ధన్యం చేసుకున్నారు. మేము నీతిమంతులం అనుకుంటూనే ఈ విందులోనికి, ఆ పరలోక రాజ్యంలోనికి, ఆ తండ్రి ఇంటిలోనికి అడుగుపెట్టడానికి ఇష్టపడనటువంటి స్వనీతిని నమ్ముకున్న ఈ పరిసయ్యులు, ఈ ధర్మశాస్త్ర బోధకులు, మత పెద్దలే చాలా నష్టాన్ని కొని తెచ్చుకున్నారు. వీరి గర్వం, వీరి స్వనీతి వీరిని ఆ దేవుని రాజ్యంలో చేరనివ్వకుండా చేసింది. గొప్ప అదృష్టాన్ని, క్రీస్తు తెచ్చినటువంటి దైవరాజ్యాన్ని పోగొట్టుకునేలా చేసింది. కాబట్టి వినయంతో, తగ్గింపుతనంతో క్రీస్తు దగ్గరకు వెళదాం. పాపులమైన మనము మన పాపాలను గుర్తించి ప్రభు క్షమాపణను కోరుకుందాం. ఈ తపఃకాలంలో ఆ కారుణ్యమూర్తి ప్రేమను, కనికరాన్ని అర్థం చేసుకొని, ఆయన అంటిపెట్టుకొని, ఆయనే నిజమైన ఆస్తి అని గ్రహించుకొని, ఆయన కోరినట్టు జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. తగ్గింపుతనంతో ఆయన సన్నిధికి వెళదాం, మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అంతటి భాగ్యాన్ని మనకివ్వమని ప్రభువుని అడుగుదాం. ఆ చల్లని ప్రభు, ఆ కరుణామయుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.